నమస్తే, నా పేరు గోగన ఆయుశేషు, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా మన ఒక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలపై 16 నెలలు అవుతున్నా కూడా బాపట్ల జిల్లా పరిధిలో ఉన్న నియోజకవర్గాల్లో మరి చీరాల, పర్చూరు, మరి సంతనూతలపాడు, అద్దంకి నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా దివ్యాంగులకు మినిమం 30 నుంచి 40 బళ్ళు, బ్యాటరీ వాహనాలు ఇచ్చి ఉన్నారు. అదేవిధంగా మన ఒక బాపట్ల ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్ర వర్మ ఆయన దాచుకోవటం దోచుకోవటమే కానీ బాపట్ల నియోజకవర్గంలో ఉన్న దివ్యాంగులు కూడా ఒక చిన్న బండి కూడా ఇవ్వటానికి కూడా వాళ్ళ ఒక కార్యకర్తలు రికమెండేషన్ చేస్తేనే కార్యకర్తలు బళ్ళు ఇస్తున్నారు. మొత్తం 10 బళ్ళు ఇచ్చాడేమో, ఇంకో 10 బళ్ళు వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నాడు. ఇంట్లో పెట్టుకొని ఎవరైనా దివ్యాంగులు వెళ్ళి అడిగితే మరి బళ్ళు లేవు, వేరే వాళ్ళకి ఇవ్వాలి అని చెబుతున్నాడు. అంటే ఈ బాపట్ల నియోజకవర్గంలో 7,000 మంది దివ్యాంగులు ఉన్నారు. వీరందరూ కూడా మనిషికి 3 ఓట్లు వేసుకున్నా కూడా దగ్గర దగ్గరగా 25,000 ఓట్లు. 25,000లో వేగేశ్న నరేంద్ర వర్మ గారికి మరి ఎంతమంది దివ్యాంగులు ఓట్లు వేసి ఉంటారు? మరి దివ్యాంగులకు కూడా నువ్వు ఉపకరణాల విషయంలో బ్యాటరీ వాహనాలు ఇవ్వలేకపోతున్నావంటే అలాంటి ఇలాగా అంటే చేతగాని ఎమ్మెల్యేని ఇంతవరకు నేను ఏడా చూడలా, ఈ ఒక్క జిల్లాలోనే చూడలా నేను. దివ్యాంగులకు ఉపకరణాలు పక్కన ఉన్న చీరాల నియోజకవర్గంలో మరి కొండయ్య గారు 50 బళ్ళు ఇచ్చున్నాడు ఈ 15 నెలల్లో. మరి ఎందుకని ఆయన మానవత్వంతో దివ్యాంగులు ఇబ్బంది పడతారని చెప్పి, మరి దివ్యాంగులు నడవలేరని చెప్పి, మరి వాళ్ళకి మనం ఎలా అయితే కారు ఉందో, మనకు ఎలా అయితే బండి ఉందో, అన్నీ ఉన్నా కూడా మనకి అన్నీ ఉన్నాయి కాబట్టి మనమే ఇబ్బంది పడుతున్నాం, వాళ్ళు ఇంకా ఇబ్బంది పడతారని మానవత్వంతో మరి పక్కనే ఉన్న చీరాలలో ఉన్న ఎమ్మెల్యే కొండయ్య గారు 50 బళ్ళు ఇచ్చి ఉన్నాడు. మరి పక్కనే ఉన్న ఇటు పక్కన ఉన్న రేపల్లె మరి అనగాని సత్యప్రసాద్ గారు 30 బళ్ళు ఇచ్చి ఉన్నాడు. మరి నీ ఎందుకని నువ్వు వికలాంగుల విషయంలో చిన్న చూపు చూస్తున్నావు? వికలాంగులు అంటే నీకు అంటరాని తనంలా కనపడ్డారా? చిన్న చూపు చూస్తున్నావు ఎందుకని? వెంటనే దివ్యాంగులకి ఉపకరణాలు, బ్యాటరీ వాహనాలు వెంటనే ఇవ్వాలని చెప్పి కూడా వేగేశ్న నరేంద్ర వర్మ గారికి మరీ మరీ మా ఒక్క జనసేన పార్టీ నుంచి నువ్వు కూటమిలో ఉన్నా సరే నా ఒక్క దివ్యాంగుల జాతికి కానీ నువ్వు పని చేయకపోతే నీ ఒక్క ఓటమి విషయంలో మరి రాబోయే ఎన్నికల్లో పంచాయతీగా మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా మా ఒక్క దివ్యాంగుల సత్తా చూపిస్తామని చెప్పి కూడా కూటమిలో ఉన్నా సరే నిన్ను వెన్ను ఇరుస్తామని చెప్పి కూడా మరీ మరీ తెలియజేస్తున్నా. దివ్యాంగుల బళ్ళు వెంటనే ఇవ్వాలని చెప్పి కూడా వేగేశ్న నరేంద్ర వర్మ గారికి మరీ మరీ తెలియజేస్తున్నా. దివ్యాంగుల ఐక్యత వర్ధిల్లాలి, దివ్యాంగుల ఐక్యత వర్ధిల్లాలి. జై జనసేన, జై జై జనసేన.